Everyone. Uh, I'm Doctor Shivaram, uh, Vasan Eye Care, Doctor Kishan, Doctor Sujan. So ఈరోజు uh, దీపావళి సందర్భంగా Vasan eye care health care ఇనిషి ఒక సామాజిక బాధ్యతగా ఒక ప్రోగ్రాం కండక్ట్ చేయదలుచుకున్నది. అయితే దీని గురించి ప్రజలకు చెప్పాలి అంటే అది మేము ఎంత చెప్పినా అది చేరదు. అది కేవలం పాత్రికేయుల ద్వారానే, కొన్ని కొన్ని కొందరి ద్వారానే జరగాలి. అదేవిధంగా మీ ద్వారా అది జరగాలని మేము మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచిన పిలవడం జరిగింది. అయితే ఈరోజు వాసన్ I care ఏం చేస్తుంది అంటే, దీపావళి అనగానే మనం చాలా అన్ని పండగలకు కూడా మనకి ఏ ఏ పండగ ఇష్టం అంటే పిల్లల్ని ఎవరిని అడిగినా దీపావళి ఇష్టం అంటారు. ఎందుకంటే ఆ ఎంజాయ్మెంట్ అట్లా ఉంటుంది, ఆ క్రాకర్స్ కానీ. కానీ ఎంత ఆనందం ఉంటుందో కొన్ని కొన్నిసార్లు అంతే విషాదం కలుగజేస్తుంది. ఏ విధంగా అంటే దీపావళిలో జరిగేటువంటి కొన్ని సంఘటనల వల్ల చాలా ప్రాబ్లమ్స్ జరగవచ్చు. కానీ సర్వేంద్రియాణం నయనం ప్రధానం అన్నారు మన పెద్ద ఆర్యులు, మన పూర్వీకులు. ఎందుకు ఈ కంటి గురించి ఇంత ఇంపార్టెంట్ అంటే, కంటి కన్ను అనేది లేకపోతే ఎంత ఇబ్బంది పడతారో అందరికీ తెలుసు. అయితే ఈ కన్నులో ఈ ఎస్పెషల్లీ మిగతా పండుగల కంటే కూడా ఈ దీపావళి నాడు కొన్ని ఫ్రా క్రాకర్స్ తోటి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ ఏమి వచ్చే ఉంటాయని ఫస్ట్ మనం ఒక చిన్నగా బ్రీఫ్గా మనం మాట్లాడుకోవచ్చు. సో ఈ క్రాకర్స్ వల్ల మనకు జనరల్గా మూడు రకాల ఇబ్బందులు కలగవచ్చు. మొదటి రకము only chemical injury. Chemical injury అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుంటారు, చాలామంది ఈ క్రాకర్స్ అనేది అగరబత్తి పెట్టుకొని చేయడము, ఒక తోక ఏదో షేర్ పటాకని దాన్ని తోక పట్టుకొని ఇట్లా చేయడం, చేతో కాదు ఇవన్నీ చేస్తుంటారు, చిచ్చుబుడ్డి చేతో. అట్లా చేసినప్పుడు చేతికి ఆ కెమికల్ అంటుతుంది, గన్ పౌడర్ అంటారు దాన్ని. అది అంటినప్పుడు అది మళ్ళీ అంటుతుంది, దాంతో మళ్ళీ అనుకోకుండానే కళ్ళలో పెట్టుకుంటుంటారు వాళ్ళకి తెలియకుండా హడావులో. సో దానివల్ల జరిగేదాన్ని కెమికల్ ఇంజురీ అంటారు. జనరల్గా ఏమవుతుంది అంటే అది ఫస్ట్ లేయర్ అంటే కార్న్ కంజంక్టివ్ అంటారు, మన నల్లగుడ్డు ఉంటుంది, పక్కన తెల్లగుడ్డు ఉంటుంది, కంజంక్టివ్ అంటారు. ఈ రెండింటికి మాత్రమే జనరల్గా ఎక్కువ కంజంక్టివ్కి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నట్టు. దానివల్ల మనకు కొద్దిగా కళ్ళు నీళ్ళు కారడము, కళ్ళు ఇరిటేషన్ కనిపించడము, ఫారిన్ బాడీ ఏదో కంట్లో ఉన్నట్టు అనిపించడం, ఇటువంటివి జరుగుతుంటాయి. అయితే ఈ లెవెల్ ఆఫ్ ప్రాబ్లంకి మనం ఏం చేయొచ్చు అంటే, ఈ లెవెల్ ఆఫ్ ప్రాబ్లంకి ప్రజలు కానీ ఎవరైనా కానీ వాళ్ళ దగ్గర ఇమ్మీడియట్గా కళ్ళు తెరిచి నీళ్ళతో కడుక్కోవడం అటువంటివి చేయొచ్చు. ఇది first level of injury. Second level of ఇంజురీకి పోతే ఏమవుతుంటే థర్మల్ ఇంజురీస్ అంటారు. థర్మల్ అంటే కాలిపోతుంది అన్నట్టు. ఇప్పుడు మనం ఒక బాంబు కానీ ఏదైనా పేలినప్పుడు దాంట్లో విపరీతమైన ఉష్ణము, వేడి ప్రొడ్యూస్ అవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే మన కన్నులో సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి, కంజంక్టివా, కార్నియా, ఆ లేయర్స్ అనేవి కొద్దిగా కాలిపోయే అవకాశం ఉంటుంది అన్నట్టు. ఎప్పుడైతే కాలిపోతాయో దాన్ని మళ్ళీ రిపేర్ చేయడము కొద్ది కష్టం. ఎందుకు అంటే కార్నియా అనేది ఏవాస్కులర్ స్ట్రక్చర్, అంటే రక్త ప్రసరణ కేవలం కార్నియా చుట్టుపక్కలే ఉంటుంది, సెంటర్ పార్ట్కి ఉండదు. కొద్దిగా కార్నియా. ఇంకోటి మనం రీసెంట్ స్టాటిస్టిక్స్ చూసినట్టయితే దాదాపుగా ఒక ముప్పై వేల మంది రెడీగా ఉన్నారు. ఇంకా కార్నియా అంధత్వం, కార్నియా వల్ల అంధత్వం వచ్చి అవి ఇంకా రెడీగా కార్నియా డోనర్ సరిగా లేక ఈ చాలా ఇబ్బంది ఉంది. మళ్ళీ దానికి తోడు మళ్ళీ ఎవ్రీ సంవత్సరం యాడ్ అవుతున్నాయి ఇట్లాంటి పరిస్థితులు కానీ ఏ పరిస్థితులైనా కానీ. సో మనం ఏం చేయాలి అంటే ఈ రెండోది, అయితే ఈ రెండోది జరిగినప్పుడు మరి ప్రజలు ఏం చేయాలి? రెండోది జరిగినప్పుడు మాత్రం ప్రజలు ఏమీ చేయకండి, ఎవరు కూడా వాటిని ముట్టుకోవద్దు. ఇమీడియట్గా మీ దగ్గర ఉన్న కంటి వైద్యశాలకి మీరు ఇమీడియట్గా వెళ్ళాలి. ఎందుకు అంటే ఆల్రెడీ థర్మల్ ఇంజురీ ఉన్నప్పుడు మనం దాన్ని ఎక్కువ డిస్టర్బ్ చేస్తే అది చాలా ఇబ్బందిగా మారుతుంది. ఇంకా నెక్స్ట్ లెవెల్కి పోతే థర్డ్ థర్డ్ గ్రేడ్ థర్డ్ లెవెల్లో ఇంజురీస్ ఏముంటాయంటే బ్లాస్ట్ ఇంజురీస్ అంటారు. అంటే ఇప్పుడు మీరు గ్రానైట్ ఫ్యాక్టరీలో చూస్తుంటారు, లేకపోతే ఎక్కడైనా బాంబు బ్లాస్ట్ అని చూస్తుంటారు, అది మిజైల్ ఇంజురీ లేకపోతే బ్లాస్ట్ ఇంజురీ అంటారు. అప్పుడు ఏమవుతుందంటే ఈ కెమికల్, ఈ థర్మల్, దాంతోపాటు అదే చాలా వేగంగా వచ్చి కంటికి తగులుతుంది. ఎప్పుడైతే వేగంగా వచ్చి కంటికి తగులుతుందో ఇంతవరకు కేవలం పైన కార్నియా వరకే ఉన్న ఏవైతే గన్ పౌడర్ కానీ ఏవైనా అవి అవి లోపల కూడా పోయే అవకాశం ఉంటుంది. సో అప్పుడు పెనిట్రేటింగ్ ఇంజురీస్ అని జరగవచ్చు, దానికి సర్జరీ పడవచ్చు. చాలా వేగంతో పోతే రెటీనా కూడా మనకు దెబ్బతినే ప్రమాదం, రెటీనా డిటాచ్మెంట్ కావచ్చు. ఈ రెటీనా డిటాచ్ రెటీనా ఎట్లంటే మన శరీరానికి గుండె ఎట్లనో కంటికి రెటీనా అట్లా అన్నట్టు. సో ఇవి డ్యామేజ్ అయితే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది అన్నట్టు. సో అప్పుడు కూడా మీరేమి దాన్ని ఇంటర్వ్యూ కావద్దు. సో కేవలము మొదటి స్టేజ్లో నేను చెప్పినటువంటిది ఏదైతే ఉందో అప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా కళ్ళు చేతులు ఫస్ట్ కడుక్కొని కళ్ళు కడుక్కోండి. తర్వాత సెకండ్ థర్డ్ దానికి మాత్రం మీరు ఇమ్మీడియట్గా మీ దగ్గర ఉన్న కంటి ఆసుపత్రికి మీరు వెళ్ళినట్టయితే ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. సో ఇది బ్రీఫ్గా మనకు దీపావళి అప్పుడు ఈ కెమికల్స్, ఫైర్ క్రాకర్స్ వల్ల జరిగే ఇబ్బంది. ఇంకోటి ఏమవుతుందంటే చాలామంది దీపాలు పెడుతుంటారు. దీపాలు పెట్టినప్పుడు మొత్తం ఇంటి నిండా దీపాలు పెట్టాలనే ఉద్దేశంతో పెట్టడం మంచిదే. ఒక్కోసారి మీద ఆయిల్ పోతున్న ఆయిల్ కూడా స్పిల్ అవుతుంది ఒక్కోసారి, కొద్దిగా దాంతో కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. సో ఇది మామూలుగా జరిగేటువంటి ప్రాబ్లమ్స్. ఇంకా నెక్స్ట్ ఏమంటే మరి ఇట్లా జరుగుతున్నాయి కదా, జరిగినప్పుడు మరి వాసన్ తన సామాజిక బాధ్యతగా ఏం చేయబోతుంది, ఏం చేస్తుంది అంటే ఈ జనరల్గా ఇటువంటివి జరిగేవి ఎవరికి అంటే ఇరవై ఐదు లోపల యువతకి, పిల్లలకి. ఎందుకంటే పెద్దవాళ్ళంటే జనరల్గా బాధ్యతగా ఉంటారు అందరూ, ఎంత కాదన్నా కానీ ఒక ఇరవై ఐదు తర్వాత అందరు బాధ్యతగా ఉండే అవకాశం ఎక్కువ ఉంది. కానీ పిల్లలు కొద్దిగా ఉత్సాహం, వాళ్ళు బాధ్యత ఉండదని కాదు, కొద్దిగా ఉత్సాహము తెలియనితనం వల్ల వాటికి దగ్గర పోయి కాల్చడము, లేకపోతే పది మందిలో ఉన్నప్పుడు కాల్చడము ఇట్లాంటివి చేస్తుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఇట్లాంటి ఇంజురీస్ అనేవి జరుగుతుంటాయి. దానికోసం ఏం చేయాలి మనము అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్లా పేల్చేటప్పుడు సాధ్యంత వరకు ప్రొటెక్టివ్ గ్లాసెస్ అని కొద్దిగా పెద్ద గ్లాసెస్ ఉంటే అవి పెట్టుకోవడం మంచిది. తర్వాత ఓపెన్ ఏరియాస్లో పేల్చడం కూడా చాలా మంచిది. ఇప్పుడు ఏం చేస్తుందంటే ఈ ఇరవై ఐదు లోపల వాళ్ళందరికీ కూడా, ఇరవై ఐదు ఏజ్ లోపల వాళ్ళందరికీ కూడా ఇటువంటివి ఏమైనా డ్యామేజ్ జరిగితే, కంటి పరంగా ఏమైనా డ్యామేజ్ జరిగితే ఉచితంగా మీకు వైద్య సేవలు అందిస్తామని వాసన్ తన throughout all over India branches మీ పా పాత్రికేయుల ద్వారా నేను అందరికీ మనవి చేస్తుంది ఏంటంటే, ఏదైనా ఇబ్బంది ఉంటే మీరు ఇమ్మీడియట్గా వాసనకు వచ్చినట్టయితే మీకు అన్నీ ఉచితంగా మీ- మీకు ఆ వైద్య సేవలు కానీ, తర్వాత పోతే ఏమైనా ఆపరేషన్ పడితే కూడా అటువంటివి ఏమైనా బేసిక్ నెసెసిటీస్ అన్నీ కూడా మేము ఉచితంగా మేము చేస్తాము. వాళ్ళకి మంచి గాయాలతో కాకుండా వెలుగుతో మళ్ళీ మేము ఇంటికి పంపిస్తామని మేము ఈ విధంగా మీకు పాత్రికల ద్వారా అందరికీ మనవి చేస్తున్నాం. ఓకే, thank you. And మీరేమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.
అండ్ ఈహెచ్ఎస్ సర్వీసెస్ కూడా రీసెంట్గా మన ఖమ్మం బ్రాంచ్కి ఆరోగ్యశ్రీ అండ్ ఈహెచ్ఎస్ సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అండ్ సార్ చెప్పినట్టు ఫిఫ్టీన్ ఇయర్స్ బిలో బేబీస్ అందరికీ, అంటే మామూలు ఏ ఆ, వాళ్ళందరికీ కూడా ఎటువంటి ఈ దివాళీ సమయంలో ఎ- ఎటువంటి ఇంజురీస్ అయినా ఫ్రీ ట్రీట్మెంట్ ఉంటుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు వాళ్ళకి twenty fourth వరకు, ఫిఫ్టీన్త్ అక్టోబర్ నుంచి ట్వంటీ ఫోర్త్ అక్టోబర్ వరకు sir
ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఫోర్త్ వరకు fifteen years yeah yeah twenty fourth వరకు ఫిఫ్టీన్ ఇయర్స్. మన హాస్పిటల్లో ఇప్పుడు ఆ, ఆరోగ్యశ్రీ ఎంపానల్మెంట్ ఎంపానల్మెంట్ మరియు యూహెచ్ఎస్ ఎం ఎంపానల్మెంట్, తర్వాత సింగరేణి ఎస్పెషల్, ఎందుకంటే మన సోదరులు కొత్తగూడెంలో ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండేటట్టు అది కూడా ఎంపానల్మెంట్ జరిగింది.
సింగరేణి.
సో వారందరూ కూడా వచ్చి ఈ సేవలను ఉపయోగించుకోవచ్చు. ఇవే కాకుండా మన దగ్గర కార్నియా సర్వీసెస్ ఉంటాయి, తర్వాత రెటినా ఇంజెక్షన్స్ కానీ, షుగర్ వల్ల డ్యామేజ్ అయితే ఏమైనా ఇబ్బంది ఉంటాయి కానీ, తర్వాత అత్యాధునిక అత్యాధునికమైన మల్టీఫోకల్ లెన్సెస్ కానీ, తర్వాత పోతే ఈ టోరిక్ లెన్సెస్ కానీ. అంటే ఈ ఇప్పుడు ఈ మధ్యలో ఏమైంది అంటే శుక్లం ఆపరేషన్ అనేది కేవలం శుక్లం ఆపరేషన్గా లేదు. ఒకప్పుడు ఏంటంటే శుక్లం ఉందంటే కేవలం ఆ- అద్దం పెట్టేది, కానీ ఇప్పుడు అట్లా కాదు. శుక్లం ఆపరేషన్ అంటే that is becoming like a refractive surgery. అంటే పేషెంట్ ఏమనుకుంటారంటే నాకు ఆపరేషన్ కాగానే మొత్తం వంద శాతం చూపు రావాలి, అద్దాలు లేకుండా అనేటువంటి పరిస్థితి వచ్చింది. సో అటువంటి లెన్సెస్, సపరేట్ లెన్సెస్ ఉంటాయి, మామూలు రెగ్యులర్ లెన్స్ కాకుండా అటువంటి లెన్సెస్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. తర్వాత యువియా సర్వీసెస్, తర్వాత మెల్లకన్ను ఉంటుంది అది, తర్వాత పిల్లలకి నెలలు నిండకుండా పుట్టిన వాళ్ళకి ఆర్ఓపి అని ప్రాబ్లం, రెటినోపతి ఆఫ్ ప్రిమెచ్యూరిటీ అంటారు. అంటే రెటినా అనేది సరిగా డెవలప్ కాదు. అప్పుడు డెవలప్మెంట్ కానప్పుడు దానికి ఏ విధంగా ఫాలో కావాలి, దానికి ఏ విధంగా అబ్జర్వేషన్, చెకప్, ఇవన్నీ కూడా ఎన్ఐసియు చెకప్ కానీ అట్లాంటివన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ గ్లకోమా సార్, ఈ రోజుల్లో చాప కింద నీరులాగా గ్లకోమా అనేది విస్తరిస్తుంది. చాలామందికి తెలియదు, మంచిగానే ఉంది అంటే అనుకుంటారు, కానీ సడన్గా ఒకరోజు చూపు పోయిందని మా దగ్గరికి వస్తారు. ఈ మధ్యనే మనకు మణుగూరు నుంచి వెంకటాచార్య అని ఒక పేషెంట్ వచ్చినాడు. ఆయన అసలు అప్- అంతవరకు మంచిగానే ఉన్నాడు, చాలా మంచి వెల్ వెల్ ఆఫ్ మనిషి, అంత బాగుంది సార్ బాగుంది. సడన్గా ఒకరోజు రాత్రి చూపు పోయింది సార్, నేను ఎంతైనా పెట్టగలను, నాకు చూపు తెప్పియండి సార్ అని. కానీ సార్ మీరు వెయ్యి కోట్లు పెట్టినా మేము తెప్పియలేము, ఎందుకు అంటే గ్లకోమా వల్ల డ్యామేజ్ అయింది అంటే పోయినట్టే. దానికి ఏం సార్ మరి నా పరిస్థితి అయితే ఇట్లయింది, మరి మిగతా వాళ్ళకి మీరేం చెప్తారంటే ప్రతి వాళ్ళు కూడా ఫార్టీ ఇయర్స్ తర్వాత కాంప్రహెన్సివ్ ఐ చెకప్, అంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్న దగ్గర కాంప్రహెన్సివ్ ఐ చెకప్ చేసుకుంటే అటువంటిది ఏమైనా మనం ముందే ఉంటే దాన్ని ఐడెంటిఫై చేసి అటువంటిది రాకుండా ఎస్పెషల్లీ ఇంకోటి ఏంటంటే ఫ్యామిలీలో కూడా గ్లకోమా లేకపోతే ఫ్యామిలీలో ఇట్లా ఆర్డి రెటినల్ డిటాచ్మెంట్ ఇట్లాంటివి ఉన్నా కానీ మనం ముందు జాగ్రత్తగా ఎవ్రీ ఇయర్ కాంప్రహెన్సివ్ చెకప్ చేసుకుంటే ముందుగానే ఐడెంటిఫై చేసి అటువంటి పరిస్థితి వాళ్ళకి రాకుండా చేయొచ్చు అనేది మనం ఈ మెయిన్గా ఈ చెకప్స్లో తెలిసేది. మామూలుగా ఏంటి అంటే చాలామంది అంటే ఏం పోతాంలే ఆప్టికల్ షాప్ పోతే ఒక ఊరికి అద్దాలు చెకప్ అద్దాలే కదా మనకు అనుకుంటాం, కానీ అద్దాలు వెనుక చాలా రహస్యం ఉంటుంది. అది ఎప్పుడు అంటే మనకు ఆ ఇబ్బంది వచ్చినప్పుడు కానీ తెలియదు. నిన్న మొన్న ఒక పేషెంట్ వెంకటేశ్వర అయితే లిటరల్గా ఆయన పాపం ఏడుస్తున్నాడు, సార్ నా దగ్గర కోట్ల ఆస్తుంది అయినా నేను ఏం చేయలేకపోతున్నాను. ఏ సింపుల్ ఐ చెకప్ మామూలుగా రెగ్యులర్గా ఐ చెకప్ చేసినా కానీ బాగుండేది. కాకపోతే ఏంటి అంటే ఆప్టికల్సే కదా అద్దాలే కదా ఏముందిలే అని అనుకున్నాడు. కానీ ఆ రోజు ఇప్పుడు ఏం జరిగింది, ఇది జరిగింది. కాబట్టి నేను అందరికీ చెప్పేది ఏమంటే ఎస్పెషల్లీ ఫార్టీ ఇయర్స్ తర్వాత ఎవరైనా కానీ ఏమీ లేకున్నా రెగ్యులర్గా ఇయర్లీ చెకప్ చేయించుకోండి. ఏమైనా ఉంటే మనం ముందే బయటపడతాయి. లేదు ఆల్రెడీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫ్యామిలీలో, అప్పుడు మీరు ఏం ఫ్యామిలీలో ఏం ప్రాబ్లం ఉందని చూసుకొని దా దాని ప్రకారంగా మీరు ముందే చెప్పవచ్చు, లేకపోతే మేము కూడా చూసుకొని ముందే జాగ్రత్తగా మనం, ఎందుకంటే అన్నిటికంటే prevention is better than cure అంటారు. వచ్చిన తర్వాత మనం బాగు చేసుకోవడానికంటే రాకుండానే కాపాడు చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అటువంటివి ఐలో కొన్ని డిసీజెస్లో మనం ఇప్పుడు చెప్పినట్టు గ్లకోమా కానీ ఆర్డి కానీ ఇట్లాంటివి చేసుకోవచ్చు. ఇంకా అత్యాధునికమైన ఈ లెన్స్ క్యాటరాక్ట్ సర్జరీ కూడా మనం టోరిక్ లెన్స్ కానీ లేకపోతే మల్టీఫోకల్ లెన్స్ కానీ ఏవైనా కానీ మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు గ్లకోమాని ఫస్ట్ మనం గుర్తించడం ఎలా ఉంటుంది? తెలియదు కదా.
సార్ అది చెప్తున్నాను, గ్లకోమా తోటి ప్రాబ్లం ఏంది అంటే ఇందాకనే చెప్పినట్టు చాప కింద నీరులాగా దాంట్లో మళ్ళీ రెండు రకాలు ఉంటాయి sir. Open angle glaucoma, closed angle glaucoma అని ఉంటుంది. ఓపెన్ యాంగిల్ గ్లకోమాలో లాస్ట్లో డ్యామేజ్ అయ్యేంత వరకు మనకేమీ తెలియదు, లాస్ట్లో తెలుస్తుంది. యాంగిల్ క్లోజర్ గ్లకోమా అయితే కొన్ని సైన్స్ ఉంటాయి. ఎట్లా? కన్ను ఎర్రబడ్డం, కన్ను నొప్పి రావడం, తర్వాత కంటి నుంచి నీళ్ళు కారడము, కొద్దిగా మసకబారినట్టు, ఇటువంటివి కొంత యాంగిల్ క్లోజర్ గ్లకోమా తొందరగా ఐడెంటిఫై చేయొచ్చు. చేస్తే మనం అటువంటి పేషెంట్స్కి మనం ముందే పిఐ అని ఒకటి ఉంటుంది, ఐరిడెక్టమీ, చిన్న హో లేజర్ తోటి ఒక రెండు నిమిషాల్లో చేయొచ్చు. అటువంటి చేస్తే ఫ్యూచర్లో వాళ్ళకి గ్లకోమా అనేది ఫర్దర్ డ్యామేజ్ కాకుండా మనం కాపాడొచ్చు. అయితే ఓపెన్ యాంగిల్ గ్లకోమాకి నార్మోటెన్సివ్ ఇట్లా ఇరవై ముప్పై రకాల గ్లకోమాస్ ఉంటాయి. వాటికి నిజంగా మనం ఏమీ చేయలేం. ఏది ముందు జాగ్రత్త చర్యగా, కేవలం ముందు జాగ్రత్తగా చేయగలిగేది ఏంటంటే కామన్గా ఫార్టీ ఇయర్స్ తర్వాత వస్తుంది కాబట్టి ఫార్టీ ఇయర్స్ తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక ఎంతో బిజీగా ఉండొచ్చు, అందరు నేను కాదనను, కాకపోతే సంవత్సరానికి ఒకసారి ఒక రోజు కేటాయించి మన కన్ను కోసమే, వేరే వాళ్ళ కన్ను కోసం కాదు, మన కన్ను కోసం మనం ఒక రోజు కేటాయిస్తే మొత్తం జాగ్రత్తగా చెకప్ చేసుకుంటే అప్పుడు మనకు కూడా ప్రశాంతత ఉంటుంది, మిగతా పనులు మనం చేసుకోవచ్చు.
ఇప్పుడు మెల్లకన్నుని మళ్ళీ మామూలు సాధారణ కన్నులాగా మార్చే ఎక్విప్మెంట్ ఉందా మనం?
సార్, మెల్లక మెల్లకన్నుని సాధారణ కన్నులాగా మార్చాలి అంటే కేవలం సర్జరీ సర్జరీని చేయొచ్చు. అయితే జనరల్గా మెల్లకన్ను మళ్ళీ ప్రతిదానికి రూట్ కాజ్ అనేది ఉంటుంది. మెల్లకన్ను ఎందుకు వస్తుంది అంటే ఒక ఇరవై ముప్పై శాతం మందిలో గ్లాసెస్ సైట్ ఉండి వాళ్ళ అద్దాలు కనుక వాడకపోతే వాళ్ళకి మెల్లకన్ను రావచ్చు. అటువంటి వాళ్ళకి మేము చూస్తుంటాం కొందరిని, గ్లాసెస్ పెట్టగానే వాళ్ళు చూస్తే మెల్లకి మెల్లక మెల్లకన్ను కనపడదు. అది మయోపియా కేసెస్లో కొన్ని అట్లా జరుగుతుంటాయి అన్నట్టు, ఎగ్జోట్రోపియాస్ అంటాం. అట్లాంటివి ఇమీడియట్గా రెక్టిఫై అవుతాయి అన్నట్టు. లేదు ఇంకా కొద్దిగా లోపల ఇప్పుడు రెటినోబ్లాస్టోమా అని ఉంటుంది చిన్నప్పుడు, అటువంటిది ఉన్నప్పుడు ఏమైతుందంటే మీకు ఇటువంటి మెల్లకన్ను అనేది రావచ్చు. సో లోపల ఆర్డిఎం అనేది కొంత కొందరికి శుక్లం బాగా ముదిరిన తర్వాత కూడా మెల్లకన్ను రావచ్చు. అంటే కారణం ఏం తెలుసుకుంటే ఒక కొన్ని forty to fifty percent cases కారణాన్ని రెక్టిఫై చేస్తే అయితే, లేదు మాకు కాస్మెటిక్గా అందంగా ఉండాలి, హీరోలాగా ఉండాలి, హీరోయిన్ లాగా ఉండాలి అనుకుంటే కూడా చేసుకోవచ్చు. దాన్ని కాస్మెటిక్ సర్జరీ అంటారు. కాస్మెటిక్ ప్రకారం మనం మజిల్ రిసెక్షన్ రిలెక్షన్ అవి చేసుకొని మనం దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు.
అంటే మెల్లకన్ను బై బర్త్ వస్తుంది ఇప్పటిదా తెలుసు జనానికి, ప్రజలకి. మధ్యలో కూడా మెల్లకన్ను వచ్చే అవకాశం ఎట్లా?
మధ్యలో మెల్లకన్ను రావచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య మనం ఏం చూస్తున్నామంటే షుగర్ అనేది ఈ రోజు ఇంటికి ఒక లైన్, ఇంటికి ఒకరు అమెరికా పోయినట్టు ఇంటికి ఒక షుగర్ వస్తుంది ఈ రోజు. అట్లా షుగర్ వచ్చినప్పుడు ఏమైందంటే one of the complications of sugar ఏమి అంటే న్యూరోపతి. ఈ లోపల బ్రెయిన్లో చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి. ఆ రక్తనాళాలు ఎప్పుడైతే బ్లాక్ అయిపోయి అక్కడ బై రక్తం అనేది సరఫరా కాదో అప్పుడు మనకి ఈ కంటికి సప్లై చేసే నరాలు ఉంటాయి త్రీ ఫోర్ సిక్స్ అని కామన్గా. ఎప్పుడైతే ఇట్లాంటి నర్వ్స్ మజిల్స్ ఎఫెక్ట్ అయినాయో మనకు మెల్లకన్ను అనేది రావచ్చు. అప్పుడు వచ్చిందా అంటే ఆ మెల్లకన్ను కారణమైంది షుగర్ వల్ల నరానికి ఎఫెక్ట్ అయ్యి నరం వల్ల ఆయనకి ఇట్లయింది. మనం ఎప్పుడైతే షుగర్ని ట్రీట్ చేసుకొని దాన్ని ట్రీట్ చేసుకున్నామో ఆటోమేటిక్గా మెల్లకన్ను అనేది రెక్టిఫై అవుతుంది. సో బేసికల్గా ఏదైనా కానీ ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మనం కారణాన్ని ఏదో గుర్తిస్తే ఆ కారణాన్ని సెట్ చేసుకుంటే చాలా వరకు ఇదైతే, and more over prevention is better than anything.
దానికి సంబంధించి ఏమన్నా అవగాహన?
మిత్రులందరూ మీరు ఎప్పుడు దానికి సహకరిస్తే ఖచ్చితంగా ఎక్కడైనా పబ్లిక్ అంటే ఏమంటే మనం ఇంతగానో మేము వచ్చి ఎక్విప్మెంట్ వదిలేసి వస్తే మీరు కూడా కొద్దిగా ఎక్కువ మంది వచ్చినారనుకోండి, ఎక్కువ మంది ఉన్నారనుకోండి, వాళ్ళకు కూడా మెసేజ్ వెళ్తుంది. కొంతమందికి అయితే మేము ఇంతగానో మళ్ళీ టైం ఇది చేయాలి అంటే కొద్దిగా, ఎందుకంటే ఎక్విప్మెంట్ కూడా మనం తీసుకురాలేము అంతా కూడా, అట్లనే అందరికీ ఇక్కడ చూడలేము. కాబట్టి మీరు ఒకటి మంచిగా ఒకటి పెద్ద క్యాంపు నిజంగా పెట్టింది అనుకోండి, డెఫినెట్గా మేము ఎవరో ఒకళ్ళం వస్తాము, వచ్చి మా సాధ్యమైనంత వరకు మేము హెల్ప్ చేస్తాం.
గురించి సార్.
Sir mike.